ఇన్నాళ్ళకైనా జిఎస్టీ స్లాబ్ రేట్ మీద కేంద్ర ప్రభుత్వం తగ్గింపు చేయడం అనేది చాలా శుభసూచకము. యాక్చువల్గా నేను హమ్మయ్య అని ఎందుకంటున్నానంటే, పోయిన నెల ఆగస్టులో నేను దాదాపుగా మా వైఫ్కు నాకు ఇద్దరికి కలిసి హెల్త్ ఇన్సూరెన్స్ 35,000 కట్టినాం. 35,000 మీద 6,300 రూపాయలు జిఎస్టీ కట్టినాం. అంటే నేను గత 8 ఏళ్ళ నుంచి, 7-8 ఏళ్ళ నుంచి దాదాపుగా 40,000 రూపాయల జిఎస్టీ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ మీదనే పే చేసిన. అంటే మధ్యతరగతి వాడి నడ్డి ఇరవడం కాదా ఇది? అంటే 7 ఏండ్లు, 8 ఏళ్ళ నుంచి, 7 ఏళ్ళ నుంచి డబ్బులన్నీ మామూలుగా అయితే నిత్యావసర వస్తువుల మీద కూడా జిఎస్టీ పెట్టారు. నేను అది క్లిప్పింగ్ పెడతాను చూడండి. చివరకు హెల్త్ ఇన్సూరెన్స్ మీద కూడా 18% జిఎస్టీ కట్టినాం మనం 7 ఏళ్ళ నుంచి. అంటే ఎంత కట్టామో చూడండి. నిత్యావసర వస్తువులు, హెల్త్ మెడికల్ వస్తువులు, మెడికల్ వాటి మీద కూడా మనం జిఎస్టీ కట్టినాం. అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు 7 ఏళ్ళ నుంచి ప్రభుత్వానికి పే చేసినామో అర్థం చేసుకోండి. ఇవాళ నిర్మలా సీతారామన్ నీట్గా జిఎస్టీ మీద జిఎస్టీ తగ్గిస్తున్నాను, హెల్త్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ నిల్ చేయడము ఇది శుభసూచకమే. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఎంత జిఎస్టీ పే చేశామో అర్థం చేసుకోండి. అంటే ప్రభుత్వాలకి ఎంతసేపు వాళ్ళ లాభాలే తప్ప ప్రజల యొక్క, మధ్యతరగతి వాళ్ళ యొక్క అవసరాలు, వాళ్ళ ఖర్చులు, వాళ్ళ అవి మాత్రం వాళ్ళకు గుర్తురావు. ఇంతెందుకు, మనము ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చెప్తుంది? రష్యా నుంచి చమురు చాలా చౌకగా కొనుగోలు చేస్తున్నామని చెప్తుంది. ఇదంతా కూడా ఒకటి రెండు సంస్థలకే, ప్రైవేట్ సంస్థలకు, రెండు సంస్థలు పెద్ద సంస్థలు ప్రైవేట్ సంస్థలు ఉంటే నాలుగైదు గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయి. దాంట్లో అంబానీది కూడా పెద్ద సంస్థ. క్రూడ్ ఆయిల్ ఎంత తక్కువ రేటుకు అంబానీకి వస్తే వస్తుంది. కానీ మనకు మాత్రం గత 5-6 నెలల నుంచి కానీ, ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి కానీ, అమెరికా మన మీద సుంకాలు విధించినప్పటి నుంచి కానీ, రష్యా ఆయిల్ తగ్గించినప్పటి నుంచి కానీ, పెట్రోల్ మీద కానీ డీజిల్ మీద కానీ ఒక్క రూపాయి తగ్గిందా చెప్పండి మీరు? అంటే ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రైవేట్ సంస్థలైనటువంటి అంబానీ సంస్థలు లాంటివి సంపాదించుకుంటున్నాయో అర్థం చేసుకోండి. నిన్న మొన్న అమెరికన్ ప్రెసిడెంట్ తరపున ఒకరు మాట్లాడుతూ మన దేశంలో ఒక వర్గం వాళ్ళే డబ్బులు సంపాదిస్తున్నారని ఆరోపణలు చేసిర్రు. అది వాళ్ళకి అర్థం కాలేదు. ఒక వర్గం కాదు, ఒక వర్గం వాళ్ళే వాళ్ళు అనడం వాళ్ళ దృష్టిలో బ్రాహ్మిన్స్ అని, కానీ అది తప్పు. ఒక వర్గం కాదు, ఈడ ఒక ఐదారు కంపెనీల వాళ్ళే మాత్రమే ఈ రష్యా ఆయిల్ కొనుగోలులో లాభపడుతున్నాయి అనేది 100కి 100 పాళ్ళు నిజం. మరి ఇక్కడ మనం మన ప్రభుత్వానికి మనకు ఏమొస్తుందో మనకైతే తెలియదు. మనకైతే ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. మరి మన ప్రభుత్వం అయితే దండ కొట్టుకుంటా చెప్తుంది మనం రష్యా నుంచి చమురు కొనుగోలు చేసినామని. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, మనం జిఎస్టీ వల్ల ఎంత నష్టపోయామో మనకు అర్థం కావడం లేదు. దీని గురించి ఎప్పుడో రాహుల్ గాంధీ చెప్పిండు.
सिंपल बात है, जीएसटी को रिफॉर्म करने की जरूरत है। एक जीएसटी 18%.
దాంట్లో అంటే ఇది గత 7-8 సంవత్సరాల నుంచి మామూలుగా రిఫార్మ్ చేయాలా జిఎస్టీ అని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. చాలామంది గగ్గోలు పెట్టారు. అభిషేక్ బెనర్జీ అని ఎంపీ, ఒక ఎంపీ అయితే పార్లమెంట్లో పుట్టక ముందే బిడ్డ జిఎస్టీ కడుతున్న దేశం మనదని చెప్పి గగ్గోలు పెట్టిండు. అయినా ఏనాడు పట్టించుకోలేదు. ఈరోజు ఎందుకు ఈ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం ఒక విధంగా వాళ్ళ క్రెడిబిలిటీ పోయింది. అంటే మెల్లమెల్లగా బీజేపీ మీద ప్రజలకు విశ్వాసం కోల్పోతుంది. బీజేపీ ప్రభుత్వం మీద ప్రజలకు విశ్వాసం సన్నగిల్లింది. దాంతో ఇప్పుడు కళ్ళు తెరిచి ఇలాంటి చర్యలు చేయకపోతే పూర్తిగా 2029లో మనల్ని ఆల్రెడీ యాంటీ ఇంకంబెన్సీ ఉంది, ఇలాంటి ఇంకా తోడైతే మనల్ని పూర్తిగా అతపాతాళానికి నెట్టేస్తారని ఆలోచించి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది తప్ప ప్రజల మీద ప్రేమతో అని మాత్రం నేను భావించడం లేదు. నేనుగా నాకైతే కడుపు మండుతుంది. నేను ఒక నెల ముందు 20 రోజుల ముందు 6,000 కోల్పోయినా. నేను నా ఒక మిడిల్ క్లాస్ వ్యక్తిని 6,300 అంటే చిన్న మొత్తం కాదు కదా. ఇలాంటివి ఎన్ని లక్షల మంది నా విధంగా నష్టపోయిర్రో. సో అందుకే నిర్మలా సీతారామను మోదీ గారు ఆడుతున్న గేమ్ ఇది. ఏం లేదు, 7 ఏళ్ల నుంచి నడ్డి రగ్గొట్టి ఇప్పుడు రాడేసి ఆపరేషన్ చేసిర్రు అంతే. అంతకు మించి మనకు ఒరిగేది ఏమీ లేదు, వచ్చిన లాభం ఏమీ లేదు. చివరకు అదాని అంబానీలే లాభపడతారు. చూడండి, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.